ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాలపు వేళ ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సాయంకాలపు వేళ ఇలా మీ మధ్యలోనికి రావడానికి గల కారణం, కొన్ని దినాలుగా దైవ సేవకులు షాలేమన్న మీద సోషల్ మీడియాలో కొన్ని అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఫోన్లు కూడా చేసి, అన్నా దైవ సేవకుని మీద ఇలా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే దైవజనులు ఆదివారపు వేళ దేవుని మందిరానికి వచ్చిన బిడ్డలతో వాక్యాన్ని పంచుకుంటూ ఉన్న క్రమంలో ఒక భక్తి కలిగిన స్త్రీ ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, కుటుంబంలో ఎలా ఉండాలో, తన భర్త దగ్గర ఎలా ఉండాలో కొన్ని విషయాలు క్రైస్తవ ప్రార్థనా మందిరంలో దేవుని సన్నిధికి వచ్చిన బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా వేరొక దైవ సేవకుడు మాట్లాడిన విషయాన్ని తీసుకొని ఎగ్జాంపుల్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటను తీసుకొని దైవజనులు షాలేమన్న హైందవ స్త్రీలను చులకన చేసి మాట్లాడారు, తేలికగా మాట్లాడారు అని కొంతమంది మతోన్మాదులు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ మతోన్మాదుల సంస్థలకి అమ్ముడుపోయిన కొన్ని మతోన్మాద ఛానల్స్, రాజ్ న్యూస్ అనే ఒక ఛానల్, అలాగనే డయల్ టీవీ అనే మరొక ఛానల్, ఆర్టీవీ అనే మరొక ఛానల్, ఇంకా కొన్ని మతోన్మాదులకు అమ్ముడుపోయిన ఛానల్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అటు హైందవ సోదరులు కావచ్చు, ఇటు ముస్లిం సోదరులు కావచ్చు, క్రైస్తవ సోదరులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఒక్క ఆలోచన చేయాలి. దైవ సేవకుడు చెప్పిన మాటలను పూర్తిగా వినాలి. అక్కడ కేవలం ఆ చిన్న క్లిప్పింగ్ తీసుకొని అపార్థానికి గురి కాకూడదు. అసలు ఆయన ఏం చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎక్కడ చెప్పాడు అనే దాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. తప్పుడు ఆలోచనలు చేసుకొని దైవ సేవకుల్ని చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఎన్నో వేల మందిని, లక్షల మందిని తప్పు త్రోవ నుంచి విడిపించి మంచి మార్గాన్ని బోధిస్తున్న దైవ సేవకులను మీరు తోలనాడుతూ ఉన్నారు. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు తీర్పు పాలవుతారు. ఎందుకంటే దైవజనుల్ని అన్నవారు ఎవరు కూడా బాగుపడినట్లుగా నేను చూడలేదు. మీరు అనుకోవచ్చు, ఏదో మేము అంటున్నాము పడుతున్నారు కదా అని అనుకోవచ్చు, కానీ దేవుడు శిక్ష తప్పకుండా మీ మీదకు వస్తుంది. ఎవరైతే దైవజనులను చులకన చేసి మాట్లాడుతున్నారో, హేళన చేసి మాట్లాడుతున్నారో ఖచ్చితంగా శిక్ష పాలవుతారు. దైవ సేవకుడు అనని ఒక మాటను తీసుకుని ఈరోజు అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. వచ్చి షాలేం రాజు ఇలా, షాలేం రాజు అలా, ఏమండి నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు.
మరి కరుణాకర్ సుగుణ అనేవాడు పరిశుద్ధ గ్రంథాన్ని క్రైస్తవులు ఎంతో భక్తితో చదువుకునే గ్రంథాన్ని, ప్రామాణికమైన ఈ గ్రంథం మీద మూత్రం పోయాలనే మాట అతను అన్నాడు. కావాలంటే చూడండి, ఆ ఒక్క మాట చూడండి, మీరు
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
విన్నారు కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం మీద మూత్రం పోయాలి అనే మాట అన్నాడు. మరి వారి మీద మీరు టిబేట్లు చేయరా? క్రైస్తవులది విశ్వాసం కాదా? మరొక పార్వతి అనే ఆమె, పార్వతి అనే ఆమె అంటది మేరీ మాతను గురించి తప్పుగా మాట్లాడుతుంది. మరి ఆమె మీద మీరు ఆరోపణ చేయరా?
మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో.
కరుణాకరు సుగుణ అనేవాడు క్రైస్తవ పాస్టర్ భార్యలను నా దగ్గరకు పంపించండి అనే మాట అన్నాడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మరి క్రైస్తవ మరి దైవ సేవకుని భార్యలు స్త్రీలు కాదా? కొంతమంది వచ్చి ఓ లెక్చర్లు ఇస్తున్నారు, లెక్చర్లు. క్రైస్తవ స్త్రీలు స్త్రీలుగా మీకు కనిపించలేదా అమ్మా? కొంతమంది మాట్లాడుతున్నారు కదా టీవీ ఛానల్లో కూర్చొని. క్రైస్తవ స్త్రీల గురించి మాట్లాడినప్పుడు మీరు ఏమైపోయారు? వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళ గురించి మీరు మాట్లాడరా? ఎన్నో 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 మారణకాండలు జరిగించారు, ఎంతో దుర్మార్గం చేశారు, క్రైస్తవ స్త్రీలను అవమానించారు, ఎలా పడితే అలా మాట్లాడారు. ఆ వీడియోలన్నీ చూడండి, ఆ వీడియోలన్నీ చూడండి. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? మీ మీద ఎన్ని కేసులు పెట్టాలా? మీ మీద ఎన్ని కేసులు పెట్టాలా? మీ మీద ఎన్ని టిబెట్లు చేయాలా? ఒక్క దైవ సేవకుడు అనని ఒక్క మాటను తీసుకొని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ పడేవాడు ఎవడు లేడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా బ్రతకాలని దేవుని పేరట మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగనే క్రైస్తవులన సోదరి సోదరి మనులకు చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు ఈ విషయంలో స్పందించండి, ప్రతి ఒక్కరు ఈ విషయంలో మాట్లాడండి. అసలు దైవ సేవకుడు ఏం చెప్పాడు? ఈ మతోన్మాదులు, పందులు, కుక్కలు ఏం ప్రచారం చేస్తూ ఉన్నాయి? ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఈ విషయంలో ప్రతి ఒక్కరు సీరియస్గా తీసుకుని స్పందించాలని ప్రభుపేట తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు, సెలవు.